తెలుగు అనగానే మీకేం గుర్తొస్తుంది?
అమ్మ.
చిన్నప్పుడు ఆటలైన వీరి వీరి గుమ్మడి పండు, నేలబండ, రాముడు సీత, నాలుగు స్తంభాల ఆట, ఇంకా ఎన్నో.
టంగుటూరి సూర్యకుమార్ గారు పాడిన మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
తెలుగు అనగానే మీకేం గుర్తొస్తుంది?
గోవిందా గోవిందా, తిరుపతి లడ్డు,
గోంగూర పచ్చడి, పులిహోర, పనసు పొట్టు కూర,
అన్నమయ్య, రామదాసు, త్యాగరాజ కృతులు,
కొండపల్లి బొమ్మలు,
ఉగాది పచ్చడి,
శ్రీ శ్రీ మహాప్రస్థానం,
యండమూరి వీరేంద్రనాథ్ వెన్నెల ఆడపిల్ల, యద్దనపూడి కీర్తి కిరీటాలు,
పసుపు రాసిన గడపలు, మెలికిల ముగ్గు, మామిడి తోరణాలు.
నా పేరు అనురాధ గంపాల. నా ప్రకారంగా తెలుగు అంటే మొదటిగా గుర్తొచ్చేది సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత వాళ్ళు.
తెలుగు అనగానే మీకేం గుర్తొస్తుంది?
తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగొకండ, ఎల్ల నృపులు గొలువ నిరుగవే బాసాడి దేశభాషలందు తెలుగు లెస్స. శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాషకే ప్రత్యేకమైన అవధాన ప్రక్రియ. అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, దశ సహస్రావధానం. ఆదిభట్ల నారాయణదాసు హరికథలు, నాజర్ బుర్రకథలు తెలుగువారికే ప్రత్యేకం. అటజని కాంచె భూమిసురుడంబర చుంబి శిరస్సర ఝరీపటల ముహుర్ముర్లట దవంగ తరంగ మృదంగ నిస్పన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలమున్ గటక చరత్కరేణుకర కంపిత సాలము సీతశైలమున్. అల్లసాని పెద్దన మనుచరిత్ర. తెలుగువారి గుండె చప్పుడు అల్లూరి సీతారామరాజు. గురజాడ రచనలు, గుర్రం జాషువా కవితలు. శ్రీమదాంధ్ర మహాభారతాన్ని రచించిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రన. లలిత స్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజశ్రేయమై. బమ్మెరపోతన విరచిత శ్రీమద్భాగవతము.
తెలుగంటే గుర్తొచ్చేది మనబడి. భాషా సేవయే భావితరాల సేవ.
తెలుగు అనగానే గుర్తొచ్చేది పాట. అమ్మ లాలిపాట, జోలపాట నుండి అటు మాటలు ఇటు పాటలు నేర్చుకుంటూ పెరిగి పెద్దవాళ్ళు అవుతారంతా. కొన్ని అక్షరాలు కలిస్తే ఒక మాట, కొన్ని అర్థవంతమైన మాటలు లయతో కలిస్తే ఒక పాట. తరతరాలుగా పండితుల నుండి పామరుల వరకు పాటకి ఎంతో ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు. నిత్య జీవితంలో పాటని ఒక ప్రియమైన అతిథిలా ఆహ్వానించి గౌరవించారు ఎప్పటి నుంచో పాటని. భాష పుట్టిన నాటి నుంచి మాట అలా అలా పల్లెపదంగా, జానపదంగా, జావళీలు, బుర్రకథలు, హరికథలు, భజనలు, గొబ్బి పాటలు, పిల్లల పాటలు, మేలుకొలుపు పాటలు, పవళింపు పాటలు, పెళ్ళిళ్లలో వియ్యాల వారి కవ్వింపు కొంటె పాటలు, దైవభక్తి కీర్తనలు, కృతులు, దేశభక్తి గీతాలు, ప్రబోధ గీతాలు, విప్లవ గీతాలు, ఇలా ఇంకా ఎన్నెన్నో శాఖోపశాఖలుగా ఎన్నెన్నో ప్రక్రియలతో రూపాంతరం చెందుతూ వచ్చింది పాట. సినిమాలలో కూడా పాట యొక్క ప్రాధాన్యతను తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అలా సినిమాలో తనదైన ప్రత్యేకమైన అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది పాట. కవుల కలం నుండి, గాయకుల గళం నుండి ఎన్నో వేల రాగాలలో కలిసిపోయి, ఎన్నెన్నో శృతి లయలలో ఒదిగిపోయి, నవరసాలలో మునిగి తేలి మనిషిలోని భావోద్వేగాలకు అర్థం చెబుతూ, అర్థం పడుతూ నాటి నుంచి నేటి వరకు నిత్య నూతనంగా ప్రవహించే స్వరరాగ గంగాచరి మన పాట. అక్షరమాలగా, ముత్యాల సరంలా, మల్లెపూ దండలా, నవరసాల నవరత్న హారంలా తెలుగు తల్లి కంఠాభరణమైపోయింది పాట. పాడడంలో ఎంత ఆనందం ఉంటుందో వినడంలో కూడా అంతే ఆనందాన్ని ఇవ్వగలిగే శక్తి ఉన్నది పాట. తెలుగు అభిమానులందరికీ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, తీయదనాన్ని, వినోదాన్ని, విజ్ఞానాన్ని పంచేదే మన తెలుగు పాట, మన తెలుగు భాష.
విన్నారు కదండి వీళ్ళందరికీ తెలుగు అనగానే ఏం గుర్తొస్తుందో. మరి మీకేం గుర్తొస్తుంది? ప్రస్తుతం నాకు మాత్రం తెలుగు అనగానే షికాగో ఆంధ్ర అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న తెలుగు వైభవం అనే కార్యక్రమమే గుర్తొస్తోంది. ఈ కార్యక్రమం తెలుగు భాషాభిమానులందరూ తెలుగు సాహిత్యం మరియు తెలుగు భాషలోని మాధుర్యాన్ని జరుపుకునేందుకు నిర్వహిస్తున్న కార్యక్రమం. అందుచే తెలుగు భాష అభిమానులందరికీ ఇదే మా ఆహ్వానం. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వినోదాత్మక పోటీలు కూడా నిర్వహించనున్నాం. తెలుగు పద్యం లేదా డైలాగ్ పఠనం అనగా Telugu poem or dialogue recital, Telugu మాటల పోటీలు అనగా ఒక్క నిమిషం అనర్గళంగా తెలుగులో మాట్లాడడం, ప్రకృతి వికృతులు అనగా ఇచ్చిన ప్రకృతికి వికృతి చెప్పడం లేదా ఇచ్చిన వికృతికి ప్రకృతి చెప్పడం, తెలుగు ఉక్త లేఖనం అనగా డిక్టేషన్, వ్యాసరచన అనగా ఎస్సే రైటింగ్, చిరునాటిక అనగా Telugu short story or skit submission, ఇలా ఎన్నో వినోదాత్మక పోటీలను నిర్వహించనున్నారు. ఈ పోటీలన్నింటిలో అన్ని వయసుల వారు పాల్గొనొచ్చు. వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయొచ్చు. అందుకని తప్పకుండా ఈ కార్యక్రమానికి నమోదు చేసుకోండి. మనందరం కలిసి తెలుగు గురించి మాట్లాడుకుందాం, తెలుగులో మాట్లాడుకుందాం, తెలుగు ఆటలు ఆడుకుందాం. ఈ తెలుగు వైభవం అనే కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరుపుకుందాం. మీరందరూ తప్పకుండా వీచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం డిసెంబర్ ఎనిమిదిన అనగా ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి సాయంత్రం నాలుగింటి వరకు మాల్ ఆఫ్ ఇండియా నేపర్విల్ దావాత్ హాల్లో జరగనుంది. తప్పక వీచేయండి. తెలుగు భాషాభిమానాన్ని చాటి చెప్పండి. అందరం కలిసి మరొకసారి దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటి చెప్దాం. స్వస్తి.